కేరళ వైపు, తమిళనాడు వైపు ఇవన్నీ కూడా తాంత్రిక విద్యలు పూర్వం నుండి బాగా చేసేవారు. ఈ ధూమావతి, బాణావతి ఇలాంటివన్నీ కూడా చేసేవారు. అయితే ఎవరైతే ఈ తాంత్రిక విద్యల్ని ఉపాసన చేస్తారో దానికి చాలా విశేషమైనటువంటి నియమాలు, నిష్టలు, బ్రహ్మచర్యాలు ఇవన్నీ కూడా చాలా చెప్పబడి ఉన్నాయి శాస్త్రంలో. వాటన్నిటినీ అనుసరించి వారు చేసి వారు ఏం చేసేవారయ్యా అంటే స్వార్థానికి వాడేవారు కొంతమంది. అంటే పలానా రాజకీయ నాయకుడిని గెలిపించాలనో లేకపోతే పలానా వాడికి ద్రోహం చెయ్యాలనో ఇట్లా దేవతని అలా వాడుకునేవారు. లేదు, నేను ఇది సిద్ధి పొందాను, నేను చూపించుకోవాలి, నేను ధూమావతి ఉపాసకుణ్ణి, నేను బాణావతి ఉపాసకుణ్ణి, వాణ్ణి వశపరుచుకోవడం ఇలాంటివన్నీ కూడా చేసేవారు. కానీ అది ఎప్పటికీ కూడా మంచిది కాదు. ఎప్పుడైనా ఒక దేవతని ఆరాధన చెయ్యాలంటే ఉత్తమమైనటువంటి లక్షణం సాత్వికంగానే ఆరాధన చెయ్యాలి. సాత్వికంగా ఆ ఆరాధన చేయడం వలన మనకు విశేషమైనటువంటి యోగములు కలుగుతాయి. అలా కాకుండా శాస్త్రంలో ఆ తాంత్రిక విద్యల్లో దేవతల్ని ఆరాధన చేసేటప్పుడు అనేకమైనటువంటి బలులని ఇవ్వాలి. అలా ఇస్తూ వెళ్తూ ఉంటాం. కొంతకాలానికి మా పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉండేవారు, ఏరా నాయనా ఇలా ఇస్తూ వెళ్తావు, కొంతకాలానికి ఏమి ఇవ్వాలో కూడా నీకు తెలియదు ఆ దేవతకి, అప్పుడు నిన్నే ఆహారంగా తీసుకుంటుంది అని. అంటే దేంతో అయితే మొదలుపెట్టాడో చివరికి దాంతోనే అంతమైపోతున్నాడు. ఏ దేవతను ఉపాసన చెయ్యాలన్నా సరే సాత్వికంగా ఆరాధన చేస్తారో వాళ్ళకి విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అందుకనే శివ అంటే మంగళ స్వరూపము, రుద్ర అంటే రౌద్ర స్వరూపము. రుద్రుడన్నా శివుడే, శివుడన్నా శివుడే. శివ అన్న పదం ఎక్కడైతే వినబడుతుందో మంగళములన్నీ కూడా జరుగుతాయి. రుద్ర అనే శబ్దం ఎక్కడైతే ఉంటుందో రుద్రుడు కోపోద్రిక్తంతో ఉంటాడు. అందుకని దేవతలకు అటుపక్క ఆరాధన ఉన్నది, ఇటుపక్క ఆరాధన ఉన్నది. కానీ మానవులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉగ్రంగా ఆరాధన చెయ్యకూడదు.